Hello అండి మిత్రులందరికీ నమస్కారం. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, APPSC group 2 roster points mistake కేసుకు సంబంధించి అన్ని కేసులు కొట్టివేయడం అయితే జరిగింది. నిన్న గౌరవ జడ్జి గారు సో ఈ APPSC group 2 మీద ఉండే రోస్టర్ పాయింట్స్ మిస్టేక్స్ని కొట్టివేస్తూ తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఈ group 2 results అనేవి ఎప్పుడు అనౌన్స్ చేయవచ్చు అని చెప్పి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మనకి రిజల్ట్స్ అనేవి మ్యాక్సిమం జనవరి 10th లోపల కానీ లేదా సంక్రాంతి తర్వాత కానీ విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ APPSC board తదుపరి ప్రణాళిక ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తి చేయడం అయితే జరిగింది. దాంతోపాటు షాప్ నుంచి కూడా క్రీడా కోటా అభ్యర్థులకు సంబంధించిన వివరాలు కూడా అందరం అయితే జరిగింది. సో ఇప్పుడు కేవలం రిజల్ట్స్ని అనౌన్స్ చేయడమే తరువాయి. సో రిజల్ట్స్ అనేవి 10 కానీ సంక్రాంతి తర్వాత కానీ 10 లోపల కానీ సంక్రాంతి తర్వాత కానీ విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మ్యాక్సిమం సంక్రాంతి తర్వాత కంప్లీట్గా పోస్టింగ్స్ ఇచ్చే అవకాశం అయితే ఉందండి. మనకి యాక్చువల్గా ఈ కోర్టు కేసు నడుస్తున్నప్పుడే షాప్ నుంచి క్రీడాకోట అభ్యర్థుల యొక్క వివరాలు అందకపోవడం వల్ల దాదాపు వాటికి సంబంధించి 5 నెలలు సమయం పట్టడం వల్ల సో ఈ రిజల్ట్స్ని అనౌన్స్ చేయలేకపోయారు. మామూలుగా అయితే ఈ కోర్టులో కేసు నడుస్తున్నప్పుడే ఆ షాప్కి సంబంధించిన క్రీడాకోట అభ్యర్థుల యొక్క వివరాలు అంది ఉంటే అప్పుడే రిజల్ట్స్ అనౌన్స్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు కోర్టు కేసు కూడా కంప్లీట్ అయింది కాబట్టి సో వాళ్ళు రెడీగా ఉన్నారండి రిజల్ట్స్ అనౌన్స్ చేయడానికి. ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది, అలాగే సిపిటి టెస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. కాబట్టి మనకి జనరల్ ర్యాంకింగ్ ఇవ్వడం జరుగుతుందా లేకపోతే డైరెక్ట్గా సో పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందా అనేది ఇప్పుడు తేలాల్సి ఉంది ఫ్రెండ్స్. సో 1:2 రేషియోలో మనకి సిపిటి టెస్ట్కి అయితే పిలవడం జరిగింది. సో దీని తర్వాత సో ఎలా ప్రొసీడ్ అవుతారు అనేది ఇప్పుడు చూడాల్సిన విషయం. ఓకే, సో మొత్తానికైతే మనకి ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇదండి APPSC group 2 రిజల్ట్స్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఏపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్ కూడా ఈ ఫస్ట్గా లేకపోతే సంక్రాంతిగా విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరైతే అభ్యర్థులు ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ మొన్న 2023లో రిలీజ్ చేసిన గ్రూప్ 2లో పోస్టింగ్ రాని వాళ్ళు సో మళ్ళీ త్వరగా రెడీ అవ్వండి. నెక్స్ట్ నోటిఫికేషన్ కంపల్సరీగా ఉంటుంది. Okay, all the best. అలాగే ఎవరైతే గ్రూప్ 2కి ఎంపిక అవుతున్నారో వాళ్ళందరికీ congratulations. Thank you. Thanks for watching this video. Have a good day.